హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ మూవీస్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ ఏపీ తెలంగాణలో ఫస్ట్ డే కలెక్షన్తో ఈ మూవీ రికార్డులు బెండు తీసింది. మరి ఈ మూవీ ఫస్ట్ డే కలెక్షన్తో ఇండస్ట్రీ హిట్గా నిలిచిందా లేదా ఏ ప్లేస్లో ఉందో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Global star Ram Charan, young tiger NTR కలిసి నటించిన మూవీ RRR 74.11 కోట్ల షేర్ సాధించి టాప్ ప్లేస్లో ఉండగా, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 70.81 కోట్ల షేర్ సాధించి టాప్ 2లోను, ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ 34.55 కోట్ల షేర్ సాధించి టాప్ 3లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా పార్ట్ 1 61.65 కోట్ల షేర్ సాధించి టాప్ 4లోను, ఇక పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ 50.49 కోట్ల షేర్ సాధించి టాప్ 5లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి 2898 AD 34.86 కోట్ల షేర్ సాధించి టాప్ 6లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి 2 33 కోట్ల షేర్ సాధించి టాప్ 7లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు 39.93 కోట్ల షేర్ సాధించి టాప్ 8లోను, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ 39.52 కోట్ల షేర్ సాధించి టాప్ 9లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం 38.88 కోట్ల షేర్ సాధించి టాప్ 10లోను, స్టార్ చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి 38.75 కోట్ల షేర్ సాధించి టాప్ 11లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సాహో 36.52 కోట్ల షేర్ సాధించి టాప్ 12లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాట 36.01 కోట్ల షేర్ సాధించి టాప్ 13లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ఆదిపురుష్ 32.84 కోట్ల షేర్ సాధించి టాప్ 14లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు 32.77 కోట్ల షేర్ సాధించి 15లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ 32.24 కోట్ల షేర్ సాధించి టాప్ 16లోను, మెగాస్టార్ చిరంజీవి, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన ఆచార్య 29.50 కోట్ల షేర్ సాధించి టాప్ 17లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన అరవింద సమేత 26.64 కోట్ల షేర్ సాధించి టాప్ 18లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ 26.42 కోట్ల షేర్ సాధించి టాప్ 19లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అజ్ఞాతవాసి 26.40 కోట్ల షేర్ సాధించి టాప్ 20లోను, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి 25.99 కోట్ల షేర్ సాధించి టాప్ 21లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన అల వైకుంఠపురం 25.93 కోట్ల షేర్ సాధించి టాప్ 22లోను, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా 25.72 కోట్ల షేర్ సాధించి టాప్ 23లోను, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన రంగస్థలం 25.49 కోట్ల షేర్ సాధించి టాప్ 24లోను, ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన వినయ విధేయ రామ 25.40 కోట్ల షేర్ సాధించి టాప్ 25లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 24.90 కోట్ల షేర్ సాధించి టాప్ 26లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మహర్షి 24.68 కోట్ల షేర్ సాధించి టాప్ 27లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన బ్రో అవతార్ 23.61 కోట్ల షేర్ సాధించి టాప్ 28లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన భరత్ అనే నేను 23.52 కోట్ల షేర్ సాధించి టాప్ 29లోను, మెగాస్టార్ చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ 150 23.25 కోట్ల షేర్ సాధించి టాప్ 13లోను, మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య 22.90 కోట్ల షేర్ సాధించి టాప్ 31లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి 22.40 కోట్ల షేర్ సాధించి టాప్ 32లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన కాటమరాయుడు 22.27 కోట్ల షేర్ సాధించి టాప్ 33లోను, టైగర్ ఎన్టీఆర్ నటించిన జై లవకుశ 21.81 కోట్ల షేర్ సాధించి టాప్ 34లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సర్దార్ గబ్బర్ సింగ్ 21.70 కోట్ల షేర్ సాధించి టాప్ 35లోను, టైగర్ ఎన్టీఆర్ నటించిన జనతా గ్యారేజ్ 20.50 కోట్ల షేర్ సాధించి టాప్ 36లోను ఉన్నాయి. అండి మొదటి రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీస్. ఈ మూవీస్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ టాప్ 3లో ఉండగా, మరి ఇక ముందు రాబోయే మూవీస్ ఏ మూవీస్ ఇండస్ట్రీ హిట్గా నిలుచుద్దో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.